దేవుని కోసం, దేవుని నిమిత్తం ఆ పాట పాడడం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి మీరందరూ ఈ యొక్క పాటని గ్రహించి, అర్థాన్ని గ్రహించి ఆ దేవుని కోసం ప్రపంచానికి చెప్పండి, ఆ దేవుని కోసం బతకండి. పాటలోకి వెళ్ళిపోతుంది ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఎంతో ఎంతో విలువైనది, మరి ఎంతో ఎంతో మధురమైనది నా తండ్రి ప్రేమ, నా యేసుని ప్రేమ, నా తండ్రి ప్రేమ, నా యేసుని ప్రేమ. ఆ ప్రేమ తెలపాలి లోకానికి, ఆ ప్రేమ తెలపాలి లోకానికి. ఎంతో ఎంతో విలువైనది, మరి ఎంతో ఎంతో మధురమైనది. తల్లిదండ్రుల ప్రేమ కన్నా, బంధుమిత్రుల ప్రేమ కన్నా, తల్లిదండ్రుల ప్రేమ కన్నా, బంధుమిత్రుల ప్రేమ కన్నా, ఆస్తుల అంతస్తుల కన్నా ఇలువైనది నా యేసు ప్రేమ. అపరంజి సంపాదల కన్నా, ఎండి బంగారాల కన్నా మధురమైనది నా తండ్రి ప్రేమ, మధురమైనది నా తండ్రి ప్రేమ. ఆ ప్రేమ తెలపాలి లోకానికి, ఆ ప్రేమ తెలపాలి లోకానికి. ఎంతో ఎంతో విలువైనది, మరి ఎంతో ఎంత మధురమైనది. దేవుడు మనను ప్రేమించి ఈ సృష్టిని మనకై కలిగించి, దేవుడు మనను ప్రేమించి ఈ సృష్టిని మనకై కలిగించి, దేవుడు పాపిని ప్రేమించి ఆ యేసుని మనకై పంపించి తన ప్రాణాన్ని పెట్టాడు యేసే, మన పాపాన్ని కడిగాడు యేసే. మధురమైనది ఆ తండ్రి ప్రేమ, మధురమైనది ఆ యేసుని ప్రేమ. ఆ ప్రేమ తెలపాలి లోకానికి, ఆ ప్రేమ తెలపాలి లోకానికి. ఎంతో ఎంతో విలువైనది, మరి ఎంతో ఎంతో మధురమైనది నా తండ్రి ప్రేమ, నా యేసుని ప్రేమ.
నా తండ్రి ప్రేమ, నా యేసుని ప్రేమ, ఆ ప్రేమ తెలపాలి లోకానికి, ఆ ప్రేమ తెలపాలి లోకానికి. అందరికీ వందనాలండి. ఈ యొక్క పాట మీ అందరికీ అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ పాటలో ఉన్న అర్థాన్ని గ్రహించి ఆ దేవుని కొరకు, క్రీస్తు కొరకు మన జీవితాన్ని, మన యొక్క త్యాగాన్ని ఇవ్వాలని, దేవుని ప్రేమ ఎంత విలువైందో ఈ ప్రపంచానికి, ఈ లోకానికి, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి చెప్పాలని ఆనాడు చెప్పాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు చెప్పాడండి ఆనాడు. మనం కూడా దేవుని కోసం చెప్పాలి. ప్రభువైన యేసుక్రీస్తు వలె ప్రకటించాలి. అపోస్తలుడైన పౌలు వలె మన జీవితాన్ని అంకితం చేయాలి. మన యొక్క స్వరాన్ని, మన యొక్క మాటని, మన యొక్క ఆలోచనని, మన యొక్క జీవితాన్ని ఆ దేవునికి అంకితం చేయండి. ఈ చిన్న ఈ చిన్న మాట మీ.